నా పేరు సాయి కుమార్, మాది మొగిలిపాల గ్రామం. మేము ఇది నా పొలం. ఇక్కడ మాకు ఈ పొలానికి చాలా అగ్గి తెగులు, ఎరుపుతనంతో BLB అనే ఒక రోగం వచ్చింది. దీన్ని 28 తారీఖు రోజు నేను మందు స్ప్రే చేయడం జరిగింది. ఇవాళ 6 తారీఖు, ఇవాడికి కరెక్ట్గా 9 రోజులు. మధ్యలో ఒకసారి పరిశీలించినాం. ఆ తర్వాత ఇప్పుడు పరిశీలిస్తే అప్పటికిప్పటికి చాలా రిజల్ట్ ఉంది. దీంట్లో నేను ఒక్కసారి స్ప్రే చేసిన warrior అని విక్టర్ కంపెనీ వారి ప్రోడక్ట్ను స్ప్రే చేసిన. దీనివల్ల నాకు ఊస తిరగడం మరియు BLB రోగం మొత్తం కవర్ అయిపోయింది. ఇది చాలా బాగా పనిచేసింది. ఇది రైతులందరూ వాడుకోవచ్చు అని చెప్తున్నాను.
సేమ్ లొకేషన్ కదా, మనం 29 తారీఖు
సేమ్ లొకేషన్, ఇదే గుట్ట, ఇదే స్తంభం కనబడ్డది మనకు ఆ వీడియోలో. ఇప్పుడు కూడా ఇక్కడనే చూపిస్తున్నాం. అలాంటి రోగం ఏం లేదు మనకు, అంతా కవర్ అయిపోయింది.
29 తారీఖు తీసినాం మనం. 2వ తారీఖు ఒకసారి వచ్చి విజిట్ చేసినాం. మళ్ళీ ఈరోజు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. warrior అనేది ఏంటంటే అది మీకు న్యూట్రియన్స్కి పనిచేస్తుంది, ఫంగిసైడ్కి పనిచేస్తుంది, ప్లస్ ఊస తిరగకుండా పురుగు కూడా పనిచేస్తుంది.
అవును,
అది మూడు రకాలుగా పనిచేస్తుంది వరిలో. ఓకేనా?
చాలా బాగుంది రిజల్ట్.
మిగతా రైతులంతా వాడుకోవచ్చు 100%గా.
అందరు వాడుకోవచ్చు 100%.
Okay, thank you. Me mobile number చెప్పండి ఒకసారి.
9014589210.
Okay, thank you.